మలయాళ తార ప్రియా ప్రకాష్ వారియర్ గత 2 రోజులుగా tollywood ప్రేక్షకులకు నిద్ర పట్టకుండా చేసేసింది. ఒరు ఆధార్ లవ్ చిత్రం ఆధారంగా తెలుగులోకి డబ్బింగ్ అవుతున్న Lovers day చిత్రం ద్వారా ప్రియా తెలుగు ప్రేక్షకులకు చేరువ కానున్నారు. ఇటీవల జరిగిన Lovers day ఆడియో రిలీజ్ సందర్భంగా ప్రియా tollywood ను విశేషంగా ఆకట్టుకుంది. ఆడియో వేడుకలో 2 సరికొత్త టాటూలతో ఆమె సందడి చేసింది. అందులో ఒకటి ప్రియా వారియర్ ఎద మీద ఉన్న పచ్చబొట్టు మరింత ఆకర్షణీయంగా కనిపించింది. అలాగే చేతిపై మరో టాటూ ప్రత్యేక ఆకర్షణగా మారింది. నాకు టాటూ వేసుకోవడం అంటే మరీ అంత పిచ్చి కాదు, కానీ అనుకోకుండా 2 చోట్ల టాటూలు వేసుకున్నాను అని చెప్పింది. ఎద మీద కార్ఫ్ డియం అని, చేతి మీద ఇన్ఫినిటీ అని టాటూలు కనిపించాయి. ప్రియా ఎద మీద ఉన్న టాటూ కార్ఫ్ డియో లాటిన్ పదం. లాటిన్ భాషలో ఈ పదానికి అర్థం ఈ రోజును సొంతం చేసుకో అని అర్థం. ప్రతిరోజు నీదైతే భవిష్యత్తంతా నీదే అనే అర్థం వచ్చేలా టాటూ వేయించుకున్నట్టు ప్రియా చెప్పింది. ప్రియా కుడివైపు చేతి మీద ఉన్న ఇన్ఫినిటీ అనే పదం ఉంది. అయితే అందంగా గులాబీ కాడకు ఈ పదాన్ని చేర్చడం మరింత ఆకర్షణీయంగా కనిపించింది. గులాబీ ప్రేమకు చిహ్నమనే సంగతి తెలిసిందే. అనంతమైన ప్రేమ అని అర్థం వచ్చే విధంగా ఈ టాటూను వేసుకున్నట్టు ప్రియా చెప్పింది. ఈ టాటూ ఆమె గ్లామర్ను మరింత ఇనుమడింపచేస్తుంది. Lovers day టీజర్ ద్వారా ప్రియా వారియర్ ప్రపంచ నెటిజన్లకు చేరువైంది. ఆమె కన్నుగీటుతూ చేతివేళ్లతో తుపాకీ పేల్చటం సంచలనంగా మారింది. ప్రస్తుతం ఒరు ఆధార్ లవ్ చిత్రం ఏకకాలంలో 4 భాషల్లో రిలీజ్ కానుంది. తెలుగులో వ్యాలంటైన్స్ డే రోజున Lovers day చిత్రం ఫిబ్రవరి 14న రిలీజ్ కానుంది.